Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? కస్టమర్ డౌట్లు అండి. కస్టమర్ డౌట్ల కన్నా మంచి కంటెంట్ ఏముంటుంది చెప్పండి. కస్టమర్ డౌట్ అంటే మీ డౌట్ కింద అది అర్థం అనమాట. ఇవాళ నిన్న అయితే నేనేం చేశానంటే వీడియో అప్లోడ్ చేశాను, అయితే కామెంట్ సెక్షన్ ఆపడం మర్చిపోయాను అనమాట. ఎందుకంటే ఈ మధ్య నాకు కొంచెం అనిపిస్తుంది, అందుకని కామెంట్ సెక్షన్ ఆపేస్తున్నాను. అది కాక టైం కూడా ఉండట్లేదు అనమాట. ఎందుకంటే ప్రతి దాంట్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారండి. నేను దాన్ని తప్పుగా అనుకోను. పాజిటివ్ పీపుల్ ఉంటారు, నెగిటివ్ పీపుల్ ఉంటారు. నెగిటివ్ పీపుల్ నెగిటివ్గా కామెంట్ చేస్తారు. అంత అవసరం నాకేంటి చెప్పండి. ఇంత నాలెడ్జ్ ఇస్తా మీకు, ఇంత నేను ఎవరు ఇవ్వనంత నాలెడ్జ్ ఇస్తాను, చక్కగా మీకు అన్ని జెన్యున్గా చెప్తున్నాను. చాలామంది నా వల్ల లాభపడ్డారు, చాలా మంచిగా జరుగుతుంది. ఇంత నేను మంచి చేస్తా కూడా నెగిటివ్ నెగిటివ్ కామెంట్స్ నేను తీసుకోవాల్సిన అవసరం ఉందా? నెగిటివ్ ఎనర్జీ నేను తీసుకోవాల్సిన అవసరం ఉందా? నేను అందరికి పాజిటివ్ ఇస్తున్నా కాబట్టి సంథింగ్ కొన్ని రోజులు ఆపేద్దాం కామెంట్ సెక్షన్ అనిపించింది నా మనసుకి, అందుకని ఆపేస్తున్నాను. మీకు తెలుసు నా మనస్తత్వం అంటే కొంచెం నా కస్టమర్స్కి అయితే తెలుసు నా మనస్తత్వం ఎలాంటిది, ఏంటి, what is దాని. నేనేం పెద్ద దాని గురించి లెక్కేం చేయను, కానీ ఆపేస్తున్నాను అనమాట. నాకు టైం కూడా ఉండట్లేదు, ఎందుకు అనవసరమైనది నేను మాత్రం ఇక్కడ దాకా తీసుకోవటం అనిపించింది, అందుకని ఆపేసాను. నిన్న అయితే మర్చిపోయాను అనమాట. యాక్చువల్లీ వీడియో పెట్టేశాను కానీ కామెంట్ సెక్షన్ ఆపడం మర్చిపోయాను. అంతలోకి ఒక బ్రదర్ వచ్చేసి ఒక కామెంట్ అడిగాడు అనమాట. ఏంటి అంటే ఆ కామెంటు, నైట్ షేక్ తాగాక కూడా ఆకలి వేస్తుంది, ఏమన్నా దాని గురించి ఒక వీడియో చేయండి అని అడిగారు అనమాట. ఆ వీడియో ఇవ్వాలన్నమాట. ఏంటి నైట్ షేక్ తాగాక ఆకలేస్తే ఏం చేయాలి అసలు, ఇంకా దాని గురించి వీడియో. అంతకన్నా ముందు ఈ చెప్తా, ఈ డౌట్ క్లారిటీ ఖచ్చితంగా ఇస్తా, మంచిగా ఇస్తా. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంటే కొత్తగా నా ఛానల్ ప్రమోట్ అవుతూ ఉంటుంది, కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఛానల్ అంటే మీకు చాలా కంటెంట్ దొరుకుతుంది. హెర్బల్ లైఫ్ గురించి అయితే పూర్తి కంటెంట్ దొరుకుతుంది. మీకు డైట్ గురించి కావాలన్నా కొన్ని పర్సనల్ డైట్స్ అంటే నార్మల్గా మీరు డైట్ చేసే వాళ్ళైనా నా వీడియోస్ చూస్తే కొంచెం డైట్ వీడియోస్ ఉంటాయి, డైట్ వీడియోస్ దానికి రిలేటెడ్గా చెప్తూ ఉంటాను కాబట్టి మీకు బాగా అర్థమవుతుంది. లేదు మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరికిద్దో తెలియటం లేదు, మీకు ఐడి కావాలి, కంపెనీలో ఫ్రీ ఐడి కావాలి, ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయొచ్చండి. కాల్ చేశారంటే మంచిగా మీకు ఐడి ఫ్రీ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని చక్కగా మీ ఇంటికి దాకా కొరియర్ వస్తుంది, చక్కగా తీసుకొని వాడుకోవచ్చు. మరి ఇక్కడ కొరియర్ వస్తుంది, మరి మాకు ఎలా అంటే ఎలా అవేర్నెస్ వస్తుంది మీరు అని అనుకోవచ్చు. మీకు చక్కగా జూమ్లో అవేర్నెస్ వస్తుంది. నాకు చాలామంది కస్టమర్స్ ఉంటారు కాబట్టి అందరికీ నేను డైరెక్ట్గా చెప్పలేను కాబట్టి జూమ్ అనేది ఏర్పాటు చేస్తాం. ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ చేపిస్తాం లైవ్లో. Seven days seven different workouts చేపిస్తాం. ఎనిమిది నుండి తొమ్మిదింటి దాకా nutrition class, diet plan class design చేయబడుతుంది. అది చక్కగా అది లైవ్లో వస్తుంది. అన్ని లైవ్లోనే వస్తాయి, టైమింగ్స్లోనే వస్తాయి. లింక్స్ అని నేను నైటే షేర్ చేస్తాను, మీరు మార్నింగ్ చూడొచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మనకు ఆన్లైన్ దొరికింది కదండి, ఆన్లైన్ ఎంత మంచిగా వాడుకోవచ్చు చెప్పండి. చాలా బాగా వాడుకొని చాలా మంది చాలా సక్సెస్ అయ్యారు. మీరు కూడా వాడుకొని మంచిగా వెయిట్ తగ్గండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, మంచిగా ఉండండి. ఈ డౌట్ అయితే క్లారిటీ ఇచ్చేస్తాం. కొంతమందికి ఎందుకు ఆకలేసిద్ది నైట్ షేక్ తాగాక కూడా ఎందుకు ఆకలేసిద్ది తెలుసా అండి? ఫస్ట్ ప్రోటీన్ చాలకపోతే ఆకలేసిద్ది.
ముందు అంటే ఇప్పుడు ప్రోటీన్ ఏం చెప్తారు, ఇంత ఇంత బాటిల్ ఇస్తారు, తెలిసి తెలియని వాళ్ళు ఈ బాటిల్ ఇచ్చేస్తారు, ఇంక అంతే. ఎంత వెయిట్ అయినా ఉండండి, నేను వాళ్ళకి సంబంధం లేదు, ఈ బాటిలే ఇస్తారు. ఈ బాటిల్ ఇస్తే ఒక స్పూన్ వేసుకుంటే నెల వచ్చిద్ది, అంటే ఒక పూట ఒక స్పూన్ వేసుకుంటే నెల వచ్చిద్ది. కానీ ఈ బాటిల్ని వంద కేజీలు ఉన్న వాళ్ళకి సరిపోయిద్దా? అస్సలు సరిపోదు. వంద కేజీలు ఉన్నాయన తొంభై కేజీలు ఉన్నాయన రెండు స్పూన్లు వేసుకోవాలి, అప్పుడే కానీ షేక్లో వాళ్ళకి ప్రోటీన్ చాలదు, ఆకలి అవ్వకుండా ఉంటుంది, క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయి, ఆకలి కూడా ఆపిద్ది అనమాట ఎక్కువసేపు. షేక్ మెట్ కూడా షేక్ మెట్ కూడా మనం వెయిట్ ఎక్కువ ఉన్నారంటే ఒక స్పూన్ ఎక్స్ట్రానే వేసుకోవాలండి, అప్పుడే వాళ్ళకి ఆకలి ఆపిద్ది, ఆకలి ఆపి చక్కగా మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా ఉంటుంది షేక్ తెలుసా. ఇవన్నీ ఎక్కువ వేసుకున్నప్పుడు వాటర్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి షేక్లో, తెలుసా ఆ విషయం మీకు. ఇలా చాలా ఉంటాయి. మీకు పర్సనల్ ఒక వెల్నెస్ కోచ్ ఉంటే వాళ్ళు మీకు చెప్తారు, ప్రొడక్ట్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కదా అని తీసేసుకొని వాడారంటే ఏం యూజ్ ఉండదు దానివల్ల, మీరు వెయిట్ తగ్గరు. ఒకవేళ అది చెత్త ప్రోడక్టు, కొంచెం వేరే ప్రోడక్ట్ అయితే మీకు అన్హెల్దీ ఇబ్బందులు కూడా చాలా, అంటే సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఇబ్బందులు కూడా చాలా వస్తాయి అన్నమాట. కాబట్టి మంచి కోచ్ డైరెక్షన్లో వాడండి. ఇంకా ఇంకో డౌట్ కూడా చెప్తాం, మేము ప్రోటీన్ ఎక్కువ వేసుకుంటున్నాం మేడం, షేక్ మెట్ కూడా ఎక్కువ వేసుకుంటున్నాం, వాటర్ కూడా ఎక్కువ వేసుకొని తాగుతున్నాం, అయినా ఆకలేస్తుంది అనుకునే వాళ్ళకి ఫీలింగ్, అది ఆకలి కాదు, ఆకలి అవుతుందన్న మీ ఫీలింగ్, తినలేదన్న కోరిక. ఇంట్లో వాళ్ళందరూ చపాతీలు కాల్చుకొని తింటున్నారు, ఇంట్లో వాళ్ళందరూ రైస్ వేసుకొని తింటున్నారు, ఇంట్లో వాళ్ళందరూ మంచి కర్రీ రైస్ పెట్టుకొని తింటున్నారు, నేను తినలేకపోతున్నానే అయ్యో ఏంటి అనే ఒక ఫీలింగ్తో, అది కడుపులో అయ్యే ఆకలి కాదు, ఇక్కడ అయ్యే ఆకలి, మన మైండ్కి ఆకలి అవుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా, వాటర్ ఎక్కువ తీసుకోండి, మల్టీ విటమిన్ తీసుకోండి. మల్టీ విటమిన్ అనే సప్లిమెంట్ ఉంటుంది కదా మన దగ్గర, అది తీసుకోండి. అది తీసుకుంటే క్రేవింగ్స్ అనేవి కంట్రోల్ అవుతాయి, మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, క్రేవింగ్స్ కూడా కంట్రోల్ అవుతాయి. మల్టీవిటమిన్ వల్ల మీకు చాలా హెల్ప్ అవుతుంది మల్టీవిటమిన్. మీకు మల్టీవిటమిన్ అనేది తీసుకోండి. ఇంకా ఏం చేయొచ్చు, మల్టీవిటమిన్ తీసుకుంటున్నాను నేను, షేకు రెండు స్పూన్లు వేసుకొని తాగుతున్నాను, అయినా ఏం చేయొచ్చు, నైట్ స్కిన్ బూస్టర్ కానీ నైట్ వర్క్స్ కానీ ట్రై చేయండి. నైట్ అంటే షేక్ ఏమో ఎయిట్కి తాగారనుకోండి, మీరు లెవెన్కో ట్వెల్వ్కో పడుకుంటున్నారు, లేకపోతే టెన్కి పడుకుంటున్నారు, అప్పటికే ఆకలేస్తుంది, నిద్ర బట్టి చావట్లేదు, ఏం చేయాలనుకున్నారు అనుకోండి, నైట్ వర్క్స్ ఉంటుంది. నైట్ వర్క్స్ మీకు చాలా లాస్ట్ లాస్ట్ వీడియోస్లో పెట్టాను, నైట్ వర్క్స్ అనే ఒక బాటిల్ ఉంటుంది, అది నైట్ కలుపుకొని తాగాలి అని చెప్పేసి ఆ నైట్ వర్క్స్ తాగి పడుకోండి. లేకపోతే నైట్ వర్క్స్ వద్దు, మాకు స్కిన్ హెల్త్ కూడా కావాలి, స్కిన్ బూస్టర్ వాడతానంటే స్కిన్ బూస్టర్ తాగి పడుకోండి. చాలా కడుపు ఫుల్లింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, దానివల్ల కూడా చాలా యూజ్ ఉంటుంది, మంచిగా అవుతుంది. మేడం మేము నైట్ వర్క్స్లు స్కిన్ బూస్టర్లు కొనుక్కునే డబ్బులు మాకు యాడ్ ఉన్నాయి, నువ్వైతే చెప్తావాడా సోది వీడియోలో, వీడియోనే కాబట్టి అని అంటారా? మీరు అంటారు నాకు తెలుసు, కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే ఇదే అంటారు నాకు తెలుసులే. కానీ మజ్జిగ తాగి పడుకోండి, నీళ్ళ మజ్జిగ.
షేక్ తాగుతున్నాం మేము, ఎనిమిదింటికి షేక్ తాగుతున్నాం. నైట్ నీళ్ళ మజ్జిగ, బాగా నీళ్ళ మజ్జిగ వేసుకొని ఉప్పు వేసుకోకూడదు. మళ్ళీ మేము చెప్తున్నాను, ఉప్పు వేసుకుంటే మళ్ళీ మీకు సాల్ట్ అనేది ఎప్పుడైనా మీకు క్యాలరీస్ని పెంచుతుంది, బరువు పెంచుతుంది. ఉప్పు డైరెక్ట్గా వేసుకున్నారంటే బరువు ఖచ్చితంగా పెరుగుతారు. మీరు పెరుగన్నంలో కూడా ఉప్పు వేసుకొని డైరెక్ట్గా తిన్నారంటే పెరుగు పెరుగుతారు. అందుకే నేను పెరుగన్నం అసలు అవాయిడ్ చేసేయండి, అవసరం లేదు, పెరుగన్నం తినాల్సిన అవసరం లేదని చెప్తాను మీకు. పెరుగన్నం తింటే ఏంటంటే డైరెక్ట్ సాల్ట్ కదా, డైరెక్ట్ సాల్ట్ ఎప్పుడైనా మీకు వెయిట్ పెరుగుతుంది అనమాట. ఉప్పు వేసుకోకుండా మజ్జిగ తాగండి. అయినా నేను ఉండలేకపోతున్నా అని అంటారా? మీరు అంటారు నాకు తెలుసు. జాంకాయలు ఉంటాయి కదా, మీ ఇంట్లో ఒక జాంకాయలో ఏయోటి ఉంటాయి కదా ఫ్రూట్స్. ఫ్రూట్స్లో కూడా ఏం తినాలి నైట్ పూట తింటే? జాంకాయ కానీ వాటర్ యాపిల్, పిండి యాపిల్ కాదు, వాటర్ యాపిల్, వాటర్ యాపిల్ కానీ జాంకాయ కానీ, ఈ రెండు ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ తీసుకొని తినండి. మళ్ళీ బొప్పకాయలు పుచ్చకాయలు ఇలాంటివన్నీ తినకండి, ఇంట్లో ఉన్నాయి కదా అని అవన్నీ తినకండి. జస్ట్ జాంకాయ కానీ వాటర్ యాపిల్ కానీ మీకు అవైలబుల్గా ఉంటుంది, ఏ సీజన్లో అయినా మనకు దొరుకుతున్నాయి కాబట్టి ఆ రెండు పదార్థాలు, ఆ రెండు ఫ్రూట్స్ అవి తినండి. అవి తినేసి చక్కగా పడుకోండి. ఇంకా లేకపోతే ఇంకా బెటర్ ఆప్షన్ చెప్పమంటారా? కీర దోసకాయలు, కీర దోసకాయలు క్యారెట్ బీట్రూట్ తినొద్దు మళ్ళీ నైట్ టైము, ఓన్లీ కీర దోసకాయలు. ఆ షేక్ తాగాక మళ్ళీ ఆకలేస్తుంది అన్నప్పుడు జస్ట్ కీర దోసకాయలు, అందులో ఉప్పు కారం వేసుకొని నంచుకొని తింటా, అలా తింటా ఇలా తింటా అలా ఏం చేయొద్దండి. జస్ట్ కీర దోసకాయలు తినండి, మీ ఆకలి కంట్రోల్ అయింది. మీకు ఎన్ని ఆప్షన్స్ చెప్పా చెప్పండి. ప్రోటీన్ పెంచుకోవచ్చు, షేక్ మేట్ పెంచుకోవచ్చు, ఆ స్కిన్ బూస్టర్ తాగొచ్చు, మల్టీవిటమిన్ వేసుకోవచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, కీరా తినొచ్చు, ఇలా సిక్స్ ఆప్షన్స్ చెప్పా. మీ కోచ్ అయినా మీకు ఇంత బాగా చెప్తారా అండి? చూసారా ఎంత మంచిగా నేను వీడియోస్ చేసి పెడుతున్నాను. ఎందుకండి నెగిటివ్ కామెంట్స్ చేస్తారు? మీరు చేయటం వల్లే కదా నేను కామెంట్ సెక్షన్ ఆపాల్సి వచ్చింది, లేకపోతే చక్కగా కామెంట్ సెక్షన్ ఆన్లోనే ఉంచేదాన్ని. అయినా పాత అసలు నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి ఎంత ఓపికో తెలుసా అండి. ఎప్పుడో పాత వీడియోలకి వెళ్ళి కామెంట్ చేస్తున్నారండి. అంటే ఇప్పుడు వీడియోస్ కాదు, నేను ఒక వంద వీడియోస్ ఆపాను, నా ఛానల్లో బోలెడు వీడియోస్ ఉంటాయి కదా, ఒక వంద వీడియోస్ దాకా ఆపాను, నాకే చేయి నొప్పి వచ్చి ఆపేసి అలా పెట్టేసా. ఆయన వంద వీడియోస్ వెనక్కి వెళ్ళి కూడా చేస్తున్నారు. ఎంత ఓపిక అండి నా మీద, ఎంత మీకు అబ్బా అనిపించింది నాకైతే. సరేలే కానివ్వండి, ఇంకా అన్న ఆపే ఓపిక నాకు లేదు, చేసుకుంటే అక్కడ చేసుకోండిలే. కానీ ఇంత మంచి కంటెంట్ చెప్తుంటే ఎందుకండి ఇలా చేస్తారు? బయట చాలా చెత్తగా ఉంటారు జనాలు, వాళ్ళ దగ్గర చెప్పరాదండి వెళ్ళి, అసలు వాళ్ళకి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు తెలుసుకున్నప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు అంతే. ఇంక ఇలా నేను మళ్ళీ మొదలు పెడితే ఈ టాపిక్లోకి చాలా డెప్త్కి వెళ్ళిపోతా, కానీ ఈ టాపిక్ వద్దు. ఇవాళకైతే వీడియో ఇంతే, మంచిగా చెప్పాను అనుకుంటున్నాను ఈ క్వశ్చన్కి అయితే ఆన్సరు. ఇంక అంతే, మళ్ళీ అదే సోదంతా చెప్పాను అనుకోండి, నాకు ఇంకా మైండ్ తిరిగిపోయింది అనుకోండి, మొత్తం చెప్పేస్తా, వద్దు. ఇవాళకైతే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. మీకు ఐడి కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ఫ్రీ ఐడి కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, మీకు Herbal life nutrition కావాలి, మీరు మంచిగా హెల్తీగా హ్యాపీగా ఉందాం అనుకుంటున్నారు, స్కిన్ హెల్త్ కావాలి, బోన్ హెల్త్ కావాలి, Weight loss అవుదాం అనుకుంటున్నారు, వెయిట్ గెయిన్ అవుదాం అనుకుంటున్నారు, ఇలా ఏ ఆప్షన్ అయినా జస్ట్, లేకపోతే నేను కోచ్ ఆప్షన్ తీసుకుంటున్నాం అనుకుంటున్నాను, కోచ్ ఆప్షన్ ఎలా తీసుకోవాలి, ఇలా ఏదైనా సరే నన్ను అడగండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చండి మీరు.
ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి బాయ్ బాయ్.